పాకిస్తాన్ ఏమాత్రం మారలేదు. పాకిస్తాన్ 1993లో ఎలాగుందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఆ దేశం దొంగ బుద్ధి, దుష్టబుద్ధిని అమెరికా నాడే గ్రహించింది. కానీ పాకిస్తాన్ విషయంలో చూసి చూడనట్టుగా వ్యవహరించింది. ఎందుకంటే ఇండియాకు పాకిస్తాన్ పక్కలో బల్లెంలా ఉండాలన్నది ఆ దేశ రణనీతి. 1993లో CIA ఏక రహస్య నివేదిక బయటకు వచ్చింది. ఎన్నో సంచలన విషయాలను వెల్లడించింది. అందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే పాకిస్తాన్కు భారత్ అంటే భయం, ఉచ్చ. ఆ భయం ఆర్థికంగా లేదా సైనికంగా మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువగా పాకిస్తాన్ భావనను ఇండియా ఎప్పుడు చెరిపేస్తుందోనన్న అస్తిత్వ భయం వారిని నీడలా వెంటాడుతూనే ఉంది. ఇండియా వల్ల పాకిస్తాన్కు అస్తిత్వం ఉండదన్న అనుమానం వారిని వెంటాడుతుంది. నాడు CIA రూపొందించిన నివేదికకు నేషనల్ ఇంటెలిజెన్స్ ఎస్టిమేట్ NIE అని పేరు పెట్టింది. ఇది ఇండియా పాకిస్తాన్ సంబంధాలను విశ్లేషించడంతో పాటుగా ఒక ముఖ్యమైన నిర్ణయానికి వచ్చింది. యుద్ధం జరిగితే అది కశ్మీర్ లాంటి అంశం నుంచే మొదలవుతుందని నాడే ఆ రిపోర్టు వెల్లడించింది. ఇండియాతో యుద్ధం చేస్తే పాకిస్తాన్ మొదటి నుంచి వెనుకబడే ఉంటుందని నిర్ధారించింది. 1993 అంచనా ఇలా ఉంది. నేషనల్ ఇంటెలిజెన్స్ ఎస్టిమేట్ NIE రహస్య నివేదికను బ్రూస్ రీడెల్ అనే అనుభవజ్ఞుడి నేతృత్వంలో CIA రూపొందించింది. ఇది 1992లో బాబ్రీ మసీద్ విధ్వంసం జరిగిన కొన్నాళ్లకు రూపొందించింది. ఆ తర్వాత భారతదేశంలో పొలిటికల్ సిచ్యువేషన్ వోల్టైల్గా ఉన్న సమయంలో విడుదలైంది. ఆ సమయంలో పాకిస్తాన్ కూడా అంతర్గత అస్థిరతతో పోరాడుతుంది. అణ్వాయుధాలు అప్పటికి పరీక్షించకపోయినా సైలెంట్గా ప్రమాదం పొంచే ఉందన్న భావన ఉంది. ఈ నివేదికలో CIA ఎన్నో అంశాలపై క్లారిటీ ఇచ్చింది. ఇండియా పాకిస్తాన్ మధ్య పెద్ద యుద్ధం జరిగే అవకాశం అస్సలు లేదని, కేవలం అలాంటి అవకాశం 20% తేల్చి చెప్పింది. కానీ అమెరికా మేధావులను భయపెట్టిన అంశం ఏంటంటే ఎప్పుడైనా చిన్న అంశం పెను ప్రమాదంగా పరిణమించవచ్చంది. అంచనాలు సరిగా వెయ్యకపోవడం సీన్ రివర్స్ అయ్యే అవకాశం ఉందంది. పాకిస్తాన్ చేసే పిచ్చి పనులకు ఇండియా తీవ్రంగా రియాక్ట్ అయ్యే ప్రమాదం కూడా ఉందంది. ఇండియాను అదే పనిగా రెచ్చగొడితే ప్రతీకారం దాడులు తప్పవంది. ఒక పెద్ద ఉగ్రవాద దాడి చేయడం, సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం లాంటిది అదే పనిగా చేస్తూ పోతే అది యుద్ధానికి దారితీయొచ్చంది. CIA రూపొందించిన నేషనల్ ఇంటెలిజెన్స్ ఎస్టిమేట్ పత్రంలో ఒక కీలకమైన అంశం కూడా ఉంది. భారత్ పాకిస్తాన్ రెండు దేశాల్లో ఎవరు కూడా యుద్ధం కోరుకోవడం లేదంది. కానీ భారత్ బలంగా ఎదుగుతున్నప్పటికీ దానికి సమానంగా ఎదగలేకపోతున్నామన్న భావన పాకిస్తాన్లో ఉందంది. అందుకే పాకిస్తాన్ భయంతో స్పందించే అవకాశం ఎక్కువగా ఉందని పేర్కొంది. ఈ భయంతోనే పాకిస్తాన్ కశ్మీర్లో ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా గ్రూపులకు మద్దతు ఇవ్వడాన్ని చేస్తుంది. లేదా ఉగ్రవాద సంస్థలతో అణిచివేత గ్రూపులను ఏర్పరిచి వాటికి నిధులందించడం, ఆయుధాలు సరఫరా చేయడం చేస్తుందంది. అయితే తాజా దాడిలో కీలక పాత్ర పోషించిన TRF the resistance front లేనేలేదు. ఎందుకంటే ఆ గ్రూప్ ఇటీవల ప్రారంభమైంది. అయితే భారతదేశానికి వ్యతిరేకంగా ఉగ్రవాదులను శిక్షణ ఇచ్చి, ఆయుధాలు ఇచ్చి కాశ్మీర్ను విముక్తం చేయాలన్న పాకిస్తాన్ వ్యూహంలో ఇదొక భాగమని స్పష్టంగా హెచ్చరించింది రిపోర్టు.
పాకిస్తాన్లో వ్యూహాత్మక భయం టన్నుల కొద్ది ఉంది. CIA నివేదికలో ఇస్లామాబాద్కి అసౌకర్యంగా ఉన్న నిజం ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది. బ్యాలెన్స్ ఆఫ్ పవర్ ఇప్పటికే భారత్ వైపే మొగ్గు చూపుతుంది. ఆర్థికంగా, సైనికంగా, దౌత్యపరంగానే కాదు, చక్కటి స్థిరత్వం కూడా భారతదేశానికి అదనపు బలమని చెప్పాల్సి ఉందంది. భారతదేశం అంతర్గత సమస్యలున్నా అప్పటికీ స్థిరమైన ప్రభుత్వాలు, అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ ముందుకు తీసుకువెళ్తోంది. ఆ సమయంలో భారత ప్రధాని పివి నరసింహారావు, ఆర్థిక మంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ దేశాన్ని ముందుకు నడిపిస్తున్న విధానాన్ని రిపోర్టులో ప్రస్తావించింది. ఇదే సమయంలో పాకిస్తాన్ సైనిక పాలన, రాజకీయ సంక్షోభాలు, ఆర్థికంగా కుప్పకూలడం మధ్య ఘోరమైన పరిస్థితులు ఉంది. ఆ దేశ కశ్మీర్ విధానం ధైర్యంతో కాదు, భయంతో నడుస్తుంది. CIA అంచనాలో ఇది స్పష్టంగా ఉంది. సైనిక బలాన్ని కోల్పోతున్న భావన పాకిస్తాన్ను అణ్వాయుధాల వినియోగం వైపు తిప్పే అవకాశం ఉంది. లేకపోతే అసమాన యుద్ధ విధానాలు అంటే తెరపై యుద్ధం కాకుండా ఉగ్రవాద చర్యల ద్వారా నష్టాన్ని కలిగించడం మాత్రమే తాము చేయగలమని పాకిస్తాన్ భావిస్తుంది. ఇలా ఉగ్రవాదం ఉపయోగించడం తమకు ఖర్చు తక్కువ అని ఆ దేశం భావిస్తుంది. కానీ ప్రభావం ఎక్కువగా ఉంటుందని భావిస్తుంది. ఇలా చేయడం ద్వారా భారతదేశాన్ని నెమ్మదిగా బలహీనపరిచే ప్రయత్నం మానుకోవాల్సి ఉంటుంది. 1993 నివేదికలో మరో ప్రమాదకరమైన అంచనా ఉంది. పాకిస్తాన్ నిజంగా ఇస్లామిజాన్ని నమ్మే దేశంగా కాదు, కానీ అవసరమైతే దాన్ని ఒక పొలిటికల్ టూల్గా వాడుకోవాలని మాత్రమే భావిస్తుంది. ఆర్థిక వ్యవస్థ కూలిపోతే లేదా ఒక సైనిక నియంత అధికారంలోకి వస్తే ప్రజల దృష్టి మళ్లించేందుకు పాకిస్తాన్ ఉగ్రవాద గ్రూపులతో చేతులు కలిపే అవకాశం ఉందని హెచ్చరించారు. ఇంకా భారత్ లోపల మతపరమైన ఘర్షణలు పెరిగితే, ముఖ్యంగా రాజకీయంగా మతపరమైన ధృవీకరణ జరుగుతుంటే అప్పుడు పాకిస్తాన్కు భారత్ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం సులభంగా మారుతుందని కూడా పేర్కొంది. నేషనల్ ఇంటెలిజెన్స్ ఎస్టిమేట్ NIE నివేదిక కేవలం CIA లోపలి వినియోగం కోసం మాత్రమే కాదు, ఇది వైట్ హౌస్కి, స్టేట్ డిపార్ట్మెంట్కి వివరించేందుకు తయారు చేసింది. అప్పుడు బిల్ క్లింటన్ అమెరికా అధ్యక్షుడిగా పదవిలోకి వచ్చారు. దక్షిణాసియాపై దృష్టి పెరుగుతుంది. 7 ఏళ్ల తర్వాత 2000లో క్లింటన్ భారత్ను సందర్శించారు. అదే రోజు చిట్టిసింగ్పురా మారణ హోమం జరిగింది. పాకిస్తాన్ పెంచి పోషించిన లష్కరే తోయిబా ఉగ్రవాదులు 30 మంది సిక్కు గ్రామస్తులను ఊచకోత కోశారు. ఈ ఘటనపై జాగ్రత్తగా ఉండాలని CIAని అమెరికా ప్రభుత్వం హెచ్చరించింది. ఇరు దేశాలతో చర్చలు జరపాలంది. హాట్ లైన్లు, అణ్వాయుధ ఒప్పందాలు వంటి విశ్వాసాన్ని పెంచే చొరవలు మంచివే, కానీ నిజమైన సంక్షోభం వచ్చేసినప్పుడు ఇవన్నీ నిష్ప్రయోజనంగా మారే అవకాశం ఉందని హెచ్చరించింది. హింస మొదలైతే నాయకులు నియమాలను కాదని సొంత నిర్ణయాలపైనే నడుచుకుంటారని హెచ్చరించింది. నేషనల్ ఇంటెలిజెన్స్ ఎస్టిమేట్ ఒక ముఖ్యమైన అంశాన్ని అప్పుడే స్పష్టం చేసింది. పహల్గాం ఉగ్రదాడి ద్వారా మళ్లీ ఇప్పుడు అది మన ముందుకు వచ్చింది. ఇండియా మర్చిపోలేని ఉగ్రవాద దాడి చేస్తే, మరొక వైపు అది తమపై దాడిగా పరిగణిస్తే పాకిస్తాన్ విషయంలో ఇండియా ఎక్స్ట్రీమ్ నిర్ణయం తీసుకునే ప్రమాదమని అమెరికా అంచనా వేసింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అదే పరిస్థితిలోకి నెట్టబడింది. 30 ఏళ్ల తర్వాత కూడా 1993 CIA నివేదిక చరిత్రలా కాకుండా వాస్తవానికి కళ్లకు కడుతుంది.